హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు చుక్కకూర అండి. ముందుగా నేనైతే పప్పు తీసుకొని ఒక కప్పు పప్పు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అయితే వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్కకూరను అయితే నీట్గా కట్ చేసేసుకున్నానండి. ఆ చుక్కకూరను కూడా కుక్కర్లో వేసేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకున్నాను. టమాటా కూడా వేసేసుకున్న తర్వాత లిడ్ అయితే పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక నాలుగు విజిల్స్ అయితే రాణించుకున్నానండి. నాలుగు విజిల్స్ వస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుంది, సరిపోతుంది. ఇప్పుడైతే కళ్ళుప్పు అయితే వేసేసుకొని పప్పునైతే మెత్తగా రుబ్బేసుకున్నానండి. ఇప్పుడు పోపు కోసం అయితే మనం మరొక గిన్నె అయితే పెట్టుకొని అందులో కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర అయితే నేను వేసేసుకున్నాను. ఆ నెక్స్ట్ వచ్చేసి రెండు ఎండుమిర్చి, అలాగే నాలుగు వెల్లుల్లి దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఇంకొక హాఫ్ అయితే ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. తాలింపులో ఉల్లిపాయ అయితే చాలా సూపర్గా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా వేసుకొని అయితే నేను పోపునైతే మంచిగా ఫ్రై చేసేసుకున్నానండి. ఈ చుక్కకూరతో పప్పు చేస్తే చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారుగా, మనకి పోపు అయితే మంచిగా అలా ఫ్రై అయిపోయింది. కొంచెం ఉల్లిపాయ మరీ అంత బ్రౌనిష్గా అయ్యాక అట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా అయ్యేటట్లు అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పప్పునైతే మనం పోపులో వేసేసుకోవాలి. ఇంకా అంతే అండి, చాలా టేస్ట్గా సింపుల్గా మనకి పప్పు చుక్కకూర అయితే రెడీ అయిపోతుందండి. ఈ పప్పు చుక్కకూర రోటీల్లో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.